హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో పక్కా కొలతలతో పండు మిర్చి టమాటా నిల్వ పచ్చడిని ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను అండి. మనకి ఈ సీజన్లో ఎక్కువగా పండుమిర్చి దొరుకుతుంటాయి కదా, వాటితో ఇలా నేను చూపించినట్టుగా పండుమిర్చి టమాటా నిల్వ పచ్చడిని ట్రై చేయండి. ఇలా చేసుకున్న పచ్చడిని స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పోపు పెట్టేసుకొని తినొచ్చు. ఈ పచ్చడి అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ఈ పచ్చడి చేయడానికి నేను ఇక్కడ 1 kg వరకు పండు మిరపకాయలను తీసుకున్నానండి. అలాగే 2 kgs వరకు టమాటాలను తీసుకున్నాను. పండుమిర్చి తీసుకునేటప్పుడు ఇలా కొంచెం గట్టిగా ఉన్నవి తీసుకోండి. అలాగే టమాటాలను కూడా ఇలా పండిన టమాటాలను తీసుకోండి. మనం పండుమిర్చి తెచ్చినప్పుడు అందులో కొన్ని పాడైపోయిన కాయలు ఉంటాయి కదండి, వాటిని తీసేసి అలాగే తొడిమలేని కాయలను కూడా తీసేయాలి. ఇలా తొడిమలేని కాయలు ఉంటే కనుక మనం వీటిని కడిగినప్పుడు దాంట్లోకి నీళ్లు పోయి చట్నీ తొందరగా పాడయ్యే అవకాశం ఉంటుంది. మనం తీసుకున్న టమాటాలో కూడా ఏమైనా పాడైన టమాటాలు ఉంటే తీసేసి పక్కన పెట్టుకోవాలండి. పండు మిరపకాయలను ముందు రోజు రాత్రే శుభ్రంగా కడిగి వాటిని తడి లేకుండా తుడిచి నేను వీటిని ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే టమాటాలను కూడా శుభ్రంగా కడిగి తుడిచి ఇలా మొత్తం ఆరబెట్టుకొని తీసుకున్నాను. ఈ టమాటాలను కూడా మీడియం సైజులో పెద్ద ముక్కల్లాగా కట్ చేసి తీసుకున్నానండి. చూడండి, ఈ సైజులో కట్ చేసి తీసుకున్నాను. అలాగే టమాటాలను కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా మీడియం సైజులో కట్ చేసి తీసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, పండుమిర్చి ముక్కల్ని పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందంగా ఉన్న కడాయి తీసుకొని దాంట్లో హాఫ్ కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్లో టమాటా ముక్కలు వేసిన తర్వాత దీంట్లోకి మనం చింతపండుని తీసుకోవాలండి. నేను ఇక్కడ 200 గ్రామ్స్ వరకు చింతపండుని గింజలు లేకుండా తీసి, అలాగే నారలు లాంటివి ఏమన్నా ఉంటే తీసి దీంట్లోకి వేసుకుంటున్నాను. ఇవి వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీనిపైన అసలు మూత పెట్టకండి. మూత పెడితే మళ్ళీ చెమ్మ ఆవిరి నీళ్ళు టమాటా ముక్కల్లోకి పడతాయండి. అందుకే మూత పెట్టకుండా టమాటా ముక్కల్ని ఉడికించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటాలో ఉన్న వాటర్ మొత్తం పోయి దగ్గరగా అయ్యే వరకు టమాటాలని ఉడికించుకోవాలండి. చూడండి, ఇక్కడ నాకు ఒక 10-15 నిమిషాల వరకు టమాటాలు ఉడికిపోయాయి. కానీ ఇంకా ఇలా సూప్ మాత్రం ఉందండి. టమాటాలోని నీరు మొత్తం పోయి దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. అప్పుడే పచ్చడి పాడవకుండా ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇక్కడ నాకు ఒక 10-15 నిమిషాల వరకు మళ్ళీ ఆయిల్ సపరేట్ అయిపోయి టమాటా గుజ్జు మాత్రమే మిగిలిపోయిందండి. నీళ్ళు మొత్తం ఆవిరైపోయి ఇలా దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు దీన్ని మొత్తం పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు మెంతులు, అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు ఆవాలను వేసుకొని ఈ రెండింటిని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇక నేను 1 కేజీ వరకు పండుమిర్చికి అలాగే 2 కేజీస్ వరకు టమాటాలకి 2 టేబుల్ స్పూన్ల చొప్పున ఆవాలు మెంతులని తీసుకున్నానండి. వీటిని వేయించుకున్న తర్వాత ఇవి పూర్తిగా చల్లారాక ఫైన్ పౌడర్ లాగా పౌడర్ చేసి ఇలా బౌల్లోకి వేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దీన్ని కూడా తడి లేకుండా చూసుకోవాలండి. ఇందులోకి ముందుగా కట్ చేసుకున్న పండు మిరపకాయలని కొద్దిగా వేసుకొని వీటిని ముందుగా బరకగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకుంటూ అవసరం లేదండి. మళ్ళీ ఇందులో మనం టమాటా వేసి చేసుకుంటాం కాబట్టి చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా బరకగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ పచ్చడిలోకి నేను ఇక్కడ 1 కప్పు వరకు ఉప్పును తీసుకున్నాను. అదే కొలతలో 250 గ్రామ్స్ వరకు ఉంటుందండి. అలాగే 1 కప్పు వరకు పొట్టు తీసిన వెల్లుల్లిని కూడా తీసుకున్నాను. ఇవి 100 గ్రామ్స్ వరకు ఉంటాయండి. ఇలా కొంచెం పెద్దగా ఉన్న వెల్లుల్లిని తీసుకున్నానండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొద్దిగా ఉప్పుని తీసుకుంటున్నాను. అలాగే పొట్టు తీసిన వెల్లుల్లిని కూడా కొన్ని వేసుకుంటున్నానండి. మొత్తం ఒకటేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను. ఎందుకంటే నేను పండుమిర్చిని ఒకటేసారి కాకుండా కొంచెం వేసుకున్నాను కాబట్టి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు మెంతి ఆవు పొడిని కూడా వేసుకొని ముందుగానే ఉడికించి చల్లారబెట్టుకున్న టమాటా పేస్ట్ని ఒకేసారి కాకుండా అలాగే కొద్ది కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకొని తీసుకోవాలండి. వీటన్నిటిని ఇప్పుడు అన్నీ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూస్తే ఎలా చేసుకోవాలో మీకు మొత్తం అర్థమవుతుందండి. ఇలాగే మిగిలిన పండుమిర్చి టమాటాలను కూడా మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ టైంలోనే ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని కావాలనుకుంటే వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గాజు సీసాలోకి వేసుకొని మిగిలిన దాన్ని పోపు పెట్టేసి తీసుకుంటున్నానండి. ఇలా చేసుకున్న పచ్చడిని గాజు సీసాలో పెట్టి స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పచ్చళ్ళు ఫ్రెష్గా కలర్ చేంజ్ అవ్వకుండా అలాగే ఉంటాయండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా తీసుకొని పోపు పెట్టేసుకొని తినొచ్చండి. మీరు ఏ నిల్వ పచ్చడి చేసినా కూడా ఇలా గాజు సీసాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం వరకు కలర్ నల్లబడకుండా ఇలాగే ఎర్రగా ఉంటుందండి. నేను గాజు సీసాలో పెట్టగా మిగిలిన పచ్చడిని ఇప్పుడు పోపు పెట్టి తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఇక నేను 2 కప్పుల పచ్చడిని తీసుకుంటున్నానండి. నేను అందుకే హాఫ్ కప్పు వరకు ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక 2-3 వరకు ఎండుమిరపకాయల్ని ఇలా తుంచి వేసుకోవాలి. అలాగే ఇందులోనే ఒక 10-15 వరకు వెల్లుల్లిని దంచి వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఇవన్నీ వేగే వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఆయిల్ ఇంకా వేడిగా ఉంటుంది కాబట్టి అవి ఇంకా మొత్తం వేగిపోతాయండి. ఈ పోపు మొత్తం చల్లారిన తర్వాత ఈ పచ్చడిని ఇందులోకి వేసుకోవాలి. పచ్చడిలో నూనె పైకి తేలాలండి. మనం ఫ్రిడ్జ్లో కాకుండా బయట పెట్టినా కూడా పచ్చడి ఎక్కువ రోజుల వరకు కలర్ చేంజ్ కాకుండా అలాగే ఉంటుంది. ఇలా ఆయిల్ ఎక్కువగా అనిపిస్తుంది కానీ మొత్తం కలిపిన తర్వాత కరెక్ట్గానే ఆయిల్ సరిపోతుంది. అంతే అండి, టమాటో పండుమిర్చి నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా చేసుకున్న పచ్చడిని వేడివేడి అన్నంలో తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా పండుమిర్చి టమాటో పచ్చడిని నేను చూపించినట్టుగా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.